డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ నన్ను ఎవరూ గుర్తుపట్టలేదు నో బడీ రికగ్నైజ్డ్ మీ నో బడీ రికగ్నైజ్డ్ మీ నువ్వు అక్కడికి వెళ్ళాక ఏం చేస్తావు వాట్ విల్ యూ డూ వెన్ యూ గో దేర్ వాట్ విల్ యూ డూ వెన్ యూ గో దేర్ నువ్వు ఎప్పుడూ నా మెదడు పాడు చేస్తావు యు ఆల్వేస్ స్పాయిల్ మై మైండ్ యు ఆల్వేస్ స్పాయిల్ మై మైండ్ నేను కనీసం అతడితో మాట్లాడలేదు ఐ డింట్ ఈవెంట్ టాక్ టు హిమ్ ఐ డింట్ ఈవెంట్ టాక్ టు హిమ్ వంట చేయడానికి ఎంత సమయం పడుతుంది హౌ లాంగ్ విల్ ఇట్ టేక్ టు కుక్ ఫుడ్ హౌ లాంగ్ విల్ ఇట్ టేక్ టు కుక్ ఫుడ్ నువ్వు దీన్ని సులువుగా తీసుకుంటున్నట్టున్నావు ఇట్ సీమ్స్ దాట్ యు ఆర్ టేకింగ్ ఇట్ ఈజీలీ ఇట్ సీమ్స్ దాట్ యు ఆర్ టేకింగ్ ఇట్ ఈజీలీ నేను ఇక ఎంత మాత్రమూ తినలేను ఐ కాంట్ ఇట్ ఎనీ మోర్ I can't eat any more. na phone ledu. He is not picking up my call. He is not picking up my call. Atadini Kadi rammani Chapu. Ask him to come here. Ask him to come here. మనం ఇక్కడికి వచ్చి ఉండాల్సింది కాదు వి షుడ్ నాట్ హ్యావ్ కమ్ హియర్ వి షుడ్ నాట్ హ్యావ్ కమ్ హియర్ నువ్వు సమయానికి వచ్చి ఉండాల్సింది యూ షుడ్ హ్యావ్ కమ్ ఆన్ టైమ్ యూ షుడ్ హ్యావ్ కమ్ ఆన్ టైమ్ ఇది ఎలా జరిగిందో నాకు తెలియదు ఐ డోంట్ నో హౌ ఇట్ హ్యాపెండ్ ఐ డోంట్ నో హౌ ఇట్ హ్యాపెండ్ కానీ నా సమస్యని ఎవరు పరిష్కరిస్తారు బట్ హూ విల్ సాల్వ్ మై ప్రాబ్లం బట్ హూ విల్ సాల్వ్ మై ప్రాబ్లం నాకు ఏమీ చెప్పాలని లేదు ఐ డోంట్ టు సే ఎనిథింగ్ ఐ డోంట్ టు సే ఎనిథింగ్ వాళ్ళు నా స్నేహితులు కాదు దే ఆర్ నాట్ మై ఫ్రెండ్స్ దే ఆర్ నాట్ మై ఫ్రెండ్స్ అతడు నిన్ను కారణం లేకుండా కొట్టాడా డిడ్ హీ బీట్ యూ వితౌట్ ఎ రీజన్ హి బీట్ యూ వితౌట్ అ రీజన్ నా దగ్గర డబ్బు లేదు నువ్వు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు ఐ డోంట్ హ్యావ్ ఎనీ మనీ ఇఫ్ యూ వాంట్ యూ క్యాన్ చెక్ ఐ డోంట్ హ్యావ్ ఎనీ మనీ ఇఫ్ యూ వాంట్ యూ క్యాన్ చెక్ నువ్వు నన్ను చంపినా నేను నీకు ఏమీ చెప్పను ఈవెన్ ఇఫ్ యూ మీ ఐ విల్ నాట్ టెల్ యూ ఎనీథింగ్ ఈవెన్ ఇఫ్ యూ మీ ఐ విల్ నాట్ టెల్ యూ ఎనీథింగ్ ఇంటి దగ్గర అందరూ ఎలా ఉన్నారు హౌ ఈజ్ ఎవ్రీ వన్ ఎట్ హోమ్ హౌ ఈజ్ ఎవ్రీ వన్ ఎట్ హోమ్ అతడు తన ఉద్యోగం ఎందుకు మానేశాడు వై డిడ్ హీ క్విట్ హిస్ జాబ్ వై డిడ్ హీ క్విట్ హిస్ జాబ్ తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి లర్న్ హిందీ విత్ మదన్ ఈ ఛానల్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను దిస్ ఈజ్ ఆల్ అబౌట్ టుడేస్ వీడియో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్